ఓపీలు అడిగితే లేవన్నారా మందులు? ఇప్పుడు రెండు ఉంచి ఒకటి లేదన్నారా, రెండు లేవన్నారా? ఒకటి లోపల దవాఖానలు ఇచ్చింది, ఈ రెండు మందులు లేవు, బయట కొనుక్కోమన్నారు.
అన్న వెనక పెట్టాను కెమెరా కెమెరా.
బాబు మెడికల్ షాప్ అయినాడా? ఇది ఒక్కటి ఇచ్చింది, రెండు బయట కొనుక్కోమన్నారు. మెడికల్ షాప్ అయినా? ఇది ఏంటి బాబు ఈ మందు పేరు? Paracetamol. Paracetamol, with tramadol. ఇది సుప్రా. ఇప్పుడు ఈ రెండు మందులు కూడా మీరు చూస్తే ఒకటేమో పారాసిటమాల్, ఇంకొకటేమో కడుపులో జర గ్యాస్ ఫామ్ అయితే వాడేటువంటి మందు. ఈ కామన్ జనరల్ మెడిసిన్స్ కూడా ఈరోజు ఇంత పెద్ద గాంధీ ఆసుపత్రుల్లో ఈ రెండు మందులు లేవు, బయట పోయి కొనుక్కోమని అన్నారు. మూడు గోళీలు రాస్తే ఒకటి ఇచ్చిండ్రు, రెండు బయట కొనుక్కోమన్నారు. ఏంటి బయట కొనుక్కోమన్నాయి? ఒకటేమో పారాసిటమాల్, ఇంకోటేమో కడుపులో గ్యాస్ ఉబ్బితే ఇంత టానిక్ లాంటి సిరప్. ఈ రెండు కూడా కొనుక్కోమన్నారంటే ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కనీసం పారాసిటమాల్ గోళీ కూడా గాంధీ ఆసుపత్రిలో దొరకలేదు, కనీసం సిరప్ కూడా దొరకని పరిస్థితి. ఇది రేవంత్ రెడ్డి పాలన సర్కార్ దవాఖానల.
సార్, అదేవిధంగా మా బాధ కూడా అదే లోపలికి అలో చేయడానికి మేడం.
పేషెంట్ పేరు ఏంటంటే, పేషెంట్ పేరు బాలకృష్ణ. ఏ ఊరమ్మా? గజ్వేల్. గజ్వేల్కి వచ్చిన బాలకృష్ణ పేషెంట్లు ఉంటే నువ్వు వాళ్ళ అమ్మవా? అమ్మ. వాళ్ళ అమ్మ వచ్చి పేదామే, నా దగ్గర డబ్బులు లేవు, రెండు గోళీలు బయట కొనుక్కోమన్నారని చెప్పి వారు చెప్తున్న పరిస్థితి. ఇది ప్రభుత్వ ఆసుపత్రుల్లో తీరు.
సార్, దయచేసి మా అందరి విన్నపం ఒకటే సార్, లోపలికి పేషెంట్ దగ్గరికి అలో చేయడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ కు వచ్చిన ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఎమర్జెన్సీలో వెళ్ళడానికి కూడా మరీ ఇబ్బంది పెడుతున్నారు సార్.
అన్న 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 మెల్ల డౌన్ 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 డౌన్.
అట్లా వెళ్ళి ఇట్లా చూసి వస్తాం సార్. మేము వచ్చిందే బాధలో ఉంది, అట్లాంటిది మేము వాళ్ళతో ఎందుకు ఆర్గ్యూ చేస్తాం సార్?
మాట్లాడతా. ఏం పేరు నీ పేరు?
భారతి సార్ నా పేరు. నేను ఆఫీస్లో ఎంప్లాయ్గా ఉంటున్నాను సార్. మా మరిది బాగాలేదు సార్, కొంచెం వచ్చినాం మంచిగా.
మాట్లాడతా భారతి.